ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్న వారందరికీ సంబంధించిన న్యూస్ అలర్ట్ ఇది. అదేమిటంటే, ఈ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ వేసేందుకు ఇచ్చిన పత్రంపై ఉద్యోగులు ఎవరో ఒకరికి ఓటు వేసి ఉండాలి. అలా కాకుండా పొరపాటున ఎవరికీ ఓటు వేయకపోయినా లేదా ఒకరికంటే ఎక్కువ మందికి ఓటు వేసినా ఆ ఓటు చెల్లుబాటు కాదు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి జారీ చేసిన ఆదేశాలు, వాటి మార్గదర్శకాలు మంగళవారం జిల్లా కేంద్రాలకు చేరాయి. ఈ ఆదేశాల ప్రకారం పోస్టల్ బ్యాలెట్ పేపరు ఒరిజినల్ కాదని అనిపించినా, చిరిగిపోయి ఉన్నా అవి కూడా చెల్లవు. అలాగే ఓటరు తనను గుర్తించే విధంగా బ్యాలెట్ పత్రంపై ఏవైనా సంకేతాలు, గుర్తులు, చేతిరాతలు వినియోగించిన సందర్భాల్లో అలాంటి పోస్టల్ బ్యాలెట్లు కూడా చెల్లుబాటు కావు. పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగి ఓటేసే సమయంలో కవర్ బిలో డిక్లరేషన్ ఫారం ఉండాలి. అది లేకున్నా, అలాగే డిక్లరేషన్ ఫారంపై గెజిటెడ్ లేదా అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం లేకపోయినా ఆ ఓట్లు చెల్లవు. అదేవిధంగా form thirteen A, form thirteen below postal ballot serial నెంబర్లు ఒకటిగా కాకుండా వేర్వేరుగా ఉన్నట్లు తెలిస్తే అసలు ఆ బ్యాలెట్ తెరవకుండానే రిజెక్ట్ చేసేయొచ్చు. అలాగే డిక్లరేషన్ ఫారం మీద అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం, పేరు, హోదా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ సరిగ్గా ఉండి ఒకవేళ స్టాంపు లేకున్నా వాటిని మాత్రం లెక్కలోకి తీసుకుంటారు. అయితే ఆ పత్రం అనుమానాస్పదంగా ఉంటే లేదా అటెస్టెడ్ అధికారి సైన్ ఫోర్జరీ చేసినట్లు అనుమానం వస్తే వాటిని ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద అటెస్టింగ్ ఆఫీసర్ల వివరాలను పోల్చి అవి సరైనవే అని తేలితేనే తదుపరి నిర్ణయం తీసుకోవాలి. అయితే కేవలం కవర్ థర్టీన్ బి మీద సంతకం లేదన్న కారణంగా పోస్టల్ బ్యాలెట్ను తిరస్కరించకూడదు. డిక్లరేషన్ ఫారం థర్టీన్ ఏ ప్రకారం ఓటరును గుర్తించేందుకు చర్యలు చేపట్టాలి. ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మేనేజ్మెంట్ సిస్టమ్ను సమర్థవంతంగా నిర్వహించాలనే లక్ష్యంతో కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ ఉత్తర్వులు జారీ చేయగా వాటిని ఫార్వర్డ్ చేయడం జరిగిందని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి పేర్కొన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.